అండి, welcome to my channel. మీ అందరి కోసం ఒక చిన్న కథ, అన్నా చెల్లెలి అనుబంధం. రాము లత చిన్నప్పటి నుంచి విడదీయలేని అన్నా చెల్లెళ్ళు. రాము చదువులో అంత గొప్పవాడు కాకపోయినా చెల్లిపై ప్రేమలో మాత్రం నెంబర్ 1. లతకి జ్వరం వస్తే రాత్రంతా నిద్ర లేకుండా కూర్చుంటాడు. స్కూల్కి వెళ్ళేటప్పుడు తన టిఫిన్లో నుంచి సగం లతకే ఇచ్చేవాడు. లత మాత్రం చదువులో టాపర్. నా అన్న వల్లే నేను ఇక్కడి వరకు వచ్చాను అని అందరికీ గర్వంగా చెప్పేది. ఒకరోజు రాము ఉద్యోగం కోసం నగరానికి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్తూ లతకు చెప్పాడు, నువ్వు పెద్ద ఆఫీసర్ అవ్వాలమ్మా అని, నేను నీ వెనక ఉంటా అన్నాడు. ఏళ్ల తర్వాత లత ఒక మంచి ఆఫీసర్ అయింది. మొదటి జీతం వచ్చాక నేరుగా ఊరికి వెళ్ళి అన్న చేతిలో పెట్టింది. అన్న, ఇది నా మొదటి జీతం, నీకోసమే అని అంది. రాము కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నువ్వు సంతోషంగా ఉంటే చాలమ్మా చెల్లెమ్మ, అదే నాకు బహుమతి. అన్నా చెల్లెలి మధ్య బహుమతులు కాదు, త్యాగం, ప్రేమ, గర్వం, అవే నిజమైన సంపద. Thank you for watching. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.
అమ్మా.